Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు భవిత నాగకన్య గారు మదర్ ఉన్నారు. సో వాళ్ళతో ఒకసారి మనం మాట్లాడదాం. అమ్మా చెప్పండి అమ్మా, ఆ 3 లక్షల మ్యాటర్ ఏంటి?
ఆ 3 లక్షల మ్యాటర్ అనేది ఈ రీసెంట్‌గా మాకు మొన్ననే తెలిసిందండి. శివగారి తెలవదండి.
అంతకుముందు తెలియదా మీకు?
శివగారి స్టూడియోలో మేము వెళ్ళినప్పుడు శివగారే మమ్మల్ని ఇంటర్వ్యూ చేశారు. ఆయన చేసినప్పుడు విజయనగరంకి సంబంధించిన వ్యక్తిది నెంబర్ అడిగాడు. ఇవ్వకపోతే మాది తప్పైతది. మేము ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఆయన ఫోన్ మాట్లాడాడు. ఫోన్ మాట్లాడిన తర్వాత ఫస్ట్ మమ్మల్ని రాలేదు అన్నాడు. ఫస్ట్ రాలేదని చెప్పాడు. అమ్మాయికి వచ్చింది, యాకిరెడ్డితో కలిసి చికెన్ బిర్యానీ తినింది. అసలు పాపకు 9 ఇయర్స్ వచ్చిన నుంచి కూడా తన గత జన్మ గుర్తుకొచ్చినప్పటి నుంచి కూడా ఆమె చికెన్ కానీ ఎగ్ కూడా తినదు, మానేసింది.
ఓకే.
ఫస్ట్లో ముందు తినేది. నేను ఫస్ట్లో చాలా ఇంటర్వ్యూలు కూడా నేను అదే చెప్పాను. ఫస్ట్ మీరు తినేదంటే తినేదని చెప్పాను. మళ్ళీ మధ్యలో 9 సంవత్సరాల నుంచి మానేసిందని కూడా మేము చెప్పాము. ఆయన ఏమన్నాడు, ఫస్ట్ ఏం చెప్పాడు, ఇదే చెప్పాడు. అమ్మాయి చికెన్ బిర్యానీ తినింది అన్నాడు. మళ్ళీ ఆ అమ్మాయితో మేము మాట్లాడాలంటే యాకరెడ్డి ఆ దొంగ నా కొడుకు మధ్యలో ఒకడు ఉండాడు, ఆ యాకరెడ్డి వాడు అమ్మాయి మాట్లాడదన్నాడు. మాట్లాడదా అన్నప్పుడు 3 లక్షల డబ్బులు తీసుకునింది, చికెన్ యాకరెడ్డితో కలిసి వచ్చి చికెన్ బిర్యానీ తినింది అంటే మేము అక్కడికి వెళ్ళినామా లేదా, అక్కడే మీరు వినండి.
ఓకే.
మీ ఆ వాయిస్ అనేది, అతని మాటని వాయిస్ అనేది ఎంత రేజ్గా మాట్లాడారు, ఏం మాట్లాడారు అక్కడ వినండి. అది దానికి కొన్ని కామెంట్లు పెట్టడం జరిగింది. మమ్మల్ని కిడ్నాప్ చేస్తాము త్వరలోనే కామెంట్లు కూడా జరిగినాయి. ఆయన పెట్టాడు కామెంట్లు కూడా పెట్టిండు, వీళ్ళని చంపేస్తామని కూడా పెట్టినాడు కామెంట్లు కూడా. దాన్ని కూడా నేను రేజ్ అవ్వలేదు, మాట్లాడలేదు. ఇప్పుడు నేను ఎందుకు రేజ్ అవుతున్నా అంటే, ఆ జన్మకు సంబంధించిన ఆ వ్యక్తిని మేము తీసుకొచ్చి పరిచయం చేయించినా కూడా రెండో రోజుకే అతను ఎవరో ఒక ఫేక్ అతన్ని తీసుకొని వచ్చి వీడియో చేశాడు. ఆ జన్మకు సంబంధించిన ప్రియుడు నువ్వే కదా, మీరు ఇక్కడల్లా తిరిగి ప్రేమించుకునేటోళ్ళే కదా అని ఎవరినో ఒకరిని పెట్టి, అతను ఎవరు అనేది మాకు బయటికి రావాలి.
ఫేక్ అంటారు. ఓకే.
ఆ వీడియోలో అతను ఎందుకు చేశాడు ప్రజలు ఇప్పుడు ఆయన ఒక అమ్మవారి భక్తుడు కదా, మరి కాళికామాత భక్తుడు కదా, మరి కాళికామాత భక్తునివి నువ్వు పూజలు చేస్తున్నటోనివి, ఆ అమ్మవారిని అదే కదా, ఒక స్త్రీనే కదా అమ్మవారు కూడా.
అవును.
ఇప్పుడు ఆమెనుగా ఈమైనా ఒక స్త్రీనే కదా. అదే మా ప్లేస్లో మీ ఇంట్లో వాళ్ళను ఎవరినన్నా ఇట్లా తీసుకొచ్చి మేము ఇట్లా ఫేక్గా చేస్తే ఊరుకుంటారా?
లేదు అమ్మ, ప్రియుడి పేరేంటమ్మా?
ఆయన పేరు శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డి. ఇక ఏజ్ ఇప్పుడు
ఇప్పుడు ప్రియుడు అని చెప్పలేదండి, ఆ జన్మకు సంబంధించిన భక్తుడు అని భర్త అని చెప్పాం కానీ ఆ భర్త పేరు చెప్పాం కానీ ఆయన ఇప్పుడు గుంటూరులో ఉన్నాడు.
భక్తుడా భర్త? భర్త పేరు. ఓకే, శ్రీనివాస్ రెడ్డి. శ్రీనివాస్ గుంటూరులో ఉన్నారు ఆయన.
దేవకార్యం కోసము మేము ఏది
సరే సరే, ఏదైనా సరే. ఇప్పుడు ఆయన వయసు ఎంత ఉండిద్దమ్మా?
ఆయనకు ఉంటాయండి 52 ఉంటాయి.
52 ఉంటాయి. అమ్మా మీరు ఒక మదర్ కదా, మీ అమ్మాయి ఒక పెళ్ళిడికి ఇచ్చిన ఏజ్ ఉన్న ఒక అమ్మాయిని తీసుకొచ్చి నీ గత జన్మలో నీ భర్త ఒక ముసలోళ్ళకి అంట చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని అంటారు? ఇప్పుడు మీరు మీడియాకి వచ్చి మీ అమ్మాయిని అలా కూర్చోబెట్టి అది చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీకు అసలు మీకు అమ్మాయి 9 సంవత్సరాల నుంచి ఏదేదో గత జన్మ నుంచి అంటున్నారు. యాజ్ ఏ మదర్గా మీకు కొంచెమన్నా అమ్మాయికి నచ్చ చెప్పే ప్రయత్నం కానీ మరి చేస్తే మీరు ఇంతలా మీరు రారు, మీరు మీడియా ముందుకు రారు.
ఎన్నో చేశామండి. అవునండి, మీడియా ముందుకు ఎందుకు రాలేదంటే మేము వచ్చింది వాడుకోలేదు.
అంటే మీడియాని వాడుకుంటున్నారా మీరిద్దరు కలిసి? మరి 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 మరి
మీడియాని మేము వాడుకుంటే మేము ఎక్కడ చెప్పాలి? మీడియాను వాడుకుంటే మాకేమొస్తుందండి?
మరి ఇప్పుడు చేస్తుంది అదే.
మీరేమన్నా మాకేమన్నా డబ్బులు ఏమన్నా ఇస్తున్నారా?
ఇప్పుడు మీరు మాకు ఇస్తున్నారు, మేము వచ్చినందుకు.
మేము మీకు ఇస్తున్నామా? ఇలే కదా.
మరి ప్రూఫ్లు కూడా ఇవ్వట్లా మీరు.
కొంతమంది అంటున్నారు, ఏమంటున్నారు, మీడియా డబ్బులు ఇచ్చి పిలిపించుకుంటుంది అన్నారు.
నేనేమంటున్నానంటే మీరు మినిమం మీరు ఇంత ప్రెస్ మీట్స్ పెట్టారు, మా స్టూడియోస్కి వచ్చారు, ఇంటర్వ్యూలకి ఇచ్చారు, ఏ ఒక్క దాంట్లో సరిగ్గా ప్రూఫ్ కూడా ఇవ్వలేకపోయారు.
అవును, ప్రూఫ్ కార్డు అంటే మేము విజయనగరం గురించి, టెంపుల్ గురించి మేము పోరాడుతున్నాం, కానీ అక్కడికి రమ్మంటున్నాం కదా మిమ్మల్ని.
ఏమన్నా ఇంకా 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 మాకు అదే పనా ఇక్కడ విజయనగరం వచ్చి కూర్చోనికి?
మరి ప్రూఫ్ చూపించాలంటే అక్కడిదే కదా మాకు ప్రూఫ్ ఉండేది.
ఇప్పుడు మాకు అదే, మరి ఇక్కడికి వచ్చి ఎందుకు మాట్లాడుతున్నా మరి?
మీకు పని లేదు మేము చెప్పలేదే, మీ పనులు మీకు ఉంటాయి.
అవును,
సపోర్ట్ కోసం వచ్చాను కానీ మీకు పని లేదు, మీరు రాకండి మేము చెప్పలే, రమ్మని చెప్పాల.
సపోర్ట్ కోసం వచ్చిన వాళ్ళు మినిమం ప్రూఫ్ అంటూ మాకంటూ చూపించాలి కదా. మేము నమ్మి అక్కడ దాకా
చూపించడానికి మీరు అక్కడికి వెళ్తే కదా,
రావాలంటే మాకు సరైన ప్రూఫ్ చూపిస్తేనే మేము అక్కడికి వస్తాం.
అక్కడికి వస్తేనే కదా మేము ప్రూఫ్ చూపిస్తామంటున్నాం.
ప్రజలు, నేను అడుగుతున్నానుగా, మీరు అపార్థం చేసుకోకండి.
అయ్యో, మేము అపార్థం చేసుకోవట్లేదు.
కింద కామెంట్స్ ప్రజలు అడిగే ప్రశ్నలే మిమ్మల్ని అడుగుతున్నాను.
ప్రజలు అడిగేటే ప్రజలను కూడా రమ్మని చెప్తున్నాం, ప్రజలను కూడా రమ్మంటున్నాం.
సో మీ విజయనగరం ఏ నియోజకవర్గం అమ్మా మీది?
లేదండి, మాకు తెలియదండి, మా ఊరు కాదు అది.
విజయనగరం ఏ నియోజకవర్గం మీది? మరి మీది ఏ ఊరు?
మాది వచ్చేసి మాది కడప జిల్లా అండి. మేము కానీ మా ఊరు కాదు అది,
కడప జిల్లా. ఏ నియోజకవర్గం కడప జిల్లాలో?
మైదుకూరు.
మైదుకూరు. ఎమ్మెల్యే ఎవరమ్మా?
మైదుకూరు ఎమ్మెల్యే వచ్చేసి పుట్టా సుధాకర్ యాదవ్ గారు.
పుట్టా పుట్టా సుధాకర్ యాదవ్.
పుట్టా సుధాకర్ యాదవ్ గారు.
పుట్టా సుధాకర్ యాదవ్ గారిని కలిసారా మీరు?
నేను కలవడానికి కూడా నేను ఆయనకి మెసేజ్ కూడా చేశానండి, నాకు అపాయింట్మెంట్ కోసం అనేది. అపాయింట్మెంట్ కూడా నాకు దొరకలేదు.
ఒకటి నేను విగ్రహాలు తీస్తానని చెప్పాను. విగ్రహాలు తీస్తాను తర్వాత ఒక సపోర్ట్ రాకోకుండా ఇంకా చాలా నన్ను బ్యాట్ చేస్తున్నారు.
బ్యాట్ చేయని, బ్యాట్ చేయని, ఎంతమంది చేస్తారో చేయని.
మినిమం ప్రూఫ్ చూపిస్తే ఎందుకు బ్యాట్ చేస్తారు భవిత?
నేను హాస్పిటల్లో నాకు ఏమో ప్రాబ్లం ఉందని చెప్పారు, స్కిన్ ప్రాబ్లం అని చెప్పారు. తర్వాత వచ్చేసి కుబుసం ఎందుకు వస్తుంది, కుబుసం అని చెప్తే కనుక వాళ్ళు ఏమని చెప్పారు, స్కిన్ డిసీజ్ అయి ఉండొచ్చు అని చెప్పారు. ఆ రిపోర్ట్స్ అయితే నేను చూపించాను, రిపోర్ట్స్ మిగతా ఇంటర్వ్యూలలో చూపించాను.
రిపోర్ట్స్ ఇయ్యి.
ఇప్పుడు ఇంట్లో ఉన్నాయండి ప్రూఫ్స్ అన్ని.
ఓకే ఓకే, ప్రూఫ్స్ అన్ని ఇంట్లో పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఏం చేయడానికమ్మా మీరు వచ్చింది?
రిపోర్ట్స్ ఎన్నో చూపించామండి మీకు, ఎన్నో ఛానల్లో చూపించాము.
రిపోర్ట్స్ నేను ఆల్రెడీ చూపించాను, కావాలంటే ఇంటర్వ్యూలో చూడండి.
ఓకే
మీకు కావాలంటే పంపిస్తాం రిపోర్ట్స్.
మీకు ఫోటో మొత్తం నేను మొత్తం ఏంటంటే కనుక మేము రాసుకుని నాకు కనపడేటని నేను రాసుకున్నాను కదా, అవి పంపిస్తాను.
రిపోర్ట్స్ కావాలంటే మీకు పంపిస్తాం, మీ అన్ని ఛానల్కి పంపిస్తా.
తర్వాత వచ్చేసి నాకు ఏమేమి కడిపా అన్నీ మీకు మొత్తం నా దగ్గర ఉన్నాయి కదా, రాసుకునేటన్ని నేను మీకు పంపిస్తాను. అవన్నీ మీరు యాడ్ చేయండి మరి, మీరు యాడ్ చేయండి మరి.
ఓకే.
నేను రాసినట్టన్ని నేను చూపించినట్టని మీరు యాడ్ చేయండి.
సో యాడ్ చేస్తాం.
మీరు యాడ్ చేస్తారా? సరే యాడ్ చేయండి.
మరి ఇప్పుడు ఎందుకు తీసుకురావాలి? అయినా తీసుకురావాలి మీరు వచ్చేటప్పుడు.
నేను అన్ని మీకు వాట్సాప్ చేస్తాను.
వాట్సాప్ చేస్తామని
వాట్సాప్ చేస్తానని చెప్తున్నాను కదా, నేను తప్పించుకుని తిరగట్లేదు కదా.
మీ ప్రియుడు ఎక్కడ ఉన్నారమ్మా? I mean మీ గత జన్మలో శ్రీనివాస్ హస్బెండ్ అంటాం. గత జన్మ హస్బెండ్ ఎక్కడ ఉన్నారమ్మా?
గుంటూరులో.
ఇప్పుడు ఏమైనా మాట్లాడుతున్నారా మరి? డైలీ మాట్లాడుకుంటారా?
నేనైతే డైలీ మాట్లాడండి.
ఎప్పుడెప్పుడు మా కలుస్తున్నారమ్మా బయట?
మమ్మీ మాట్లాడుతుంది కానీ నేను బయట కలవని ఏం చేయట్లేదు.
కాదు, మీరు మాట్లాడితేనే మాకు తెలుస్తుంది. అమ్మగారు మాట్లాడడం వల్ల మాకేం తెలియదు.
ఓకే,
మీరు మాట్లాడండి. అసలు శ్రీనివాసు ఇప్పుడు ఎందుకు లేరు? ఇప్పుడు ఇక్కడ మాతో
తనకి టెంపుల్ ఉంది. టెంపుల్ అనేది నిత్యం పూజలు జరగాలి, అభిషేకాలు జరగాలి. సో అందుకని అక్కడ ఉన్నాడు. అదే నేను చెప్తున్నాను. తను తీసుకొని వస్తాను, అది కూడా తీసుకొని వస్తాను.
తీసుకొచ్చి మాతో మాట్లాడడానికి రావాల్సింది కదా. మీరు ఎందుకు
ఫోన్ చేస్తాను? అతను నేను ఫోన్ చేయలేదు, నేను ఇంటర్వ్యూ అని చెప్పేసి మమ్మీ చెప్పింది.
నువ్వు బయట ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నావు? నువ్వు జెన్యూన్ అయినప్పుడు భయపడకుండా ఎందుకు లేసి వచ్చేస్తున్నావు మరి?
భయపడట్లేదు.
మేము ఎంత దూరం నుంచి వచ్చాము?
అడగండి నన్ను మరి ఎందుకు అలా లేసి వచ్చేస్తున్నావు? కనీసం బయట ఇవ్వాలి కదా, నువ్వు పిలిచినందుకు మేము పద్ధతిగా వచ్చాం కదా, తిండి తిప్పలేకుండా ఇక్కడ ఇంతసేపు ఉన్నాం కదా, నువ్వు కనీసం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా మరి మీడియాకి.
నేను రెస్పెక్ట్ ఇచ్చానండి, అందుకోసం.
మమ్మీని అడగనంటే మమ్మీకి ఎందుకు అడగాలి? మమ్మీని ఎందుకు అడగాలి? మీ మమ్మీ ఎందుకు చెప్తారు?
మమ్మీ కాదు, మమ్మీ నా కోసం వచ్చారు.
మరి నీ కోసం వచ్చినప్పుడు నువ్వు చెప్పాలి.
మీకు సపోర్ట్ చేయడానికే వచ్చాం మేము.
చెప్పక
మీ అమ్మ రాసింది నువ్వు చదువుకొని మాకు చెప్తున్నావా?
లేదక్క, నేను చెప్పినట్టు మా అమ్మ మాత్రమే మా అమ్మ రాసింది. కావాలంటే కనుక రైటింగ్ మా అమ్మదే, కాదని చెప్పట్లేదు. నేను చెప్పినదే మా అమ్మ రాసింది, కానీ నేను చెప్పినట్టన్ని మా అమ్మ నేను చెప్పినట్టు రాసింది. నేను చెప్పినట్టు మా అమ్మ మాత్రమే మా అమ్మ రాసింది. మా అమ్మ రాసి నాకేమి, ఒకవేళ మా అమ్మ రాసాక నాకు ప్రిపేర్ అంత కూడా లేదు.
సో భవిత, ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చిండు, వీడియో తీసిండు కాబట్టి ఈ రోజు ఇంతమందిని నీ దగ్గరికి పిలిపించుకున్నావు. అట్లా వీడియోస్ ఒక 10-100 మంది వీడియోస్ తీస్తారు, వాటన్నింటికి మీ మమ్మీ మీరు బజార్ మీద పడతారా?
నేను అది కూడా నేను చెప్పను.
ఇద్దరు వచ్చి
బజార్ మీద నేను చెప్పలేదు. ఏమని చెప్పాను, విజయనగరం సంబంధించిన అశ్విన్ ఎవరైతే కనుక నేను లైక్ తీసుకున్నదాన్ని, అతనేమో నేను ఫేక్ అని చెప్పాడు. నేను చికెన్ బిర్యానీ తిన్నా అన్నాడు, డబ్బులు ఇచ్చినా అన్నాడు. ఫస్ట్ ఏమో రాలేదని చెప్పాడు, తర్వాత ఏమో చికెన్ బిర్యానీ, ఆ తర్వాత వచ్చేసి ఇవన్నీ మాట్లాడుతున్నాడు, కామెంట్స్ చేశాడు, ప్రతి దానికి అతను కామెంట్ చేశాడు. అది కూడా మీరు శివ స్టూడియోలో ఇంటర్వ్యూ చేశారు కదా, దాని కింద కామెంట్ చేశాడు. తర్వాత అతను తీసుకొని వచ్చిన దాంట్లో మీద కామెంట్ చేశాడు, ఒకసారి చూసుకోండి.
కామెంట్ నువ్వు రిసీవ్ చేసుకోలేనటువంటి పర్సన్ వి నువ్వు. నాగకన్య, నేను నాగరాణి, నేను ఇది, నా జన్మది, నేను ఇట్లా తిరిగినా, ఆ సందులోకి వెళ్ళి పోయినా, ఈ సందులోకి వెళ్ళి పోయినా అని కలలు చెప్తే జనాలు ఎవరు పిచ్చోళ్ళు అవుతారు ఇక్కడ?
మళ్ళీ లోకాల్ని కాపాడుతా అంటున్నావు నువ్వు. భవిష్యత్తు ఏదో అయిపోతుందంట, ఇంకా విగ్రహాలు తీయకపోతే అన్నావు కదా, ఏదో అయిపోతుంది.
సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి వ్యక్తి భవిత. ఆ రోజు సికింద్రాబాద్ లో అమ్మవారి టెంపుల్ కూల్చినప్పుడు భవిత ఎక్కడికి వెళ్ళింది?
నేను లేనప్పుడు నేను మౌన ధ్యాన దీక్షలో ఉన్నా అని చెప్పా. మౌన ధ్యాన దీక్ష నేను ధ్యానం చేసుకుంటూ మౌనంగానే ఉన్నాను. అలాంటి సిచ్యువేషన్ లో నా దగ్గర ఫోన్ కూడా లేదు చూడడానికి. అప్పుడు ఇలా జరిగింది అనే విషయం కూడా నాకు తెలియదు.
మౌన ధ్యాన దీక్ష అన్నప్పుడు మాట్లాడకూడదండి.
సరే అమ్మా, మౌన ధ్యాన దీక్షలో ఉన్నప్పుడు ఇంత అగ్రెసివ్ గా ఉండరు. మేమున్నాం ఇప్పుడు అంత కామ్గా ఉన్నాము. మేము దీక్ష చేస్తున్నట్టు ఇప్పుడు లెక్క ప్రకారం చూస్తే
అగ్రెసివ్ గా ఏం
నేనేం కోపడట్లేదు కదండి మీరు మీద.
మాట తీరే అంత మీకు.
నా వాయిస్
తెలియట్లేదు. మీరు ఇప్పటిదాకా ఒకలా ఉన్నారు, ఇప్పుడు అక్కడ నుంచి లేచి వచ్చిన తర్వాత ఒకలా ఉన్నారు.
అంటే నువ్వు బయటపడుతున్నావని భయపడుతున్నావా?
No.
లేదక్క, నేను ఒకవేళ ఫేక్ అయితే కనుక ఇంత మీడియా ముందుకు వచ్చి ఇంతమందిని పిలిపించి నేను ఫేక్ అని చెప్పించుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఒకవేళ నేను ఫేక్ అవుతే కనుక మొత్తం నా ఫ్యామిలీకి ఎవరు చూసినా సరే ఈ అమ్మాయి ఇది కదా, వీళ్ళ ఫ్యామిలీ అంతా ఇలా చేశారని లాస్ట్కి మమ్మల్ని కదా జడ్జ్ చేస్తుంది.
ఇప్పటి వరకు ఓన్లీ 2 టెంపుల్ మాత్రమే మీరు సందర్శించారు అంతే.
ఏ రెండు అంటే?
చొప్పదండి దగ్గర ఏదో ఊరు వెళ్ళావు కదా, నా ఇంటర్వ్యూలో చెప్పావు.
నేను మౌనదాన దీక్షలో ఉన్నప్పుడు టెంపుల్స్ తిరిగానని చెప్పాను.
తిరిగావు కరెక్టే.
ఓకే.
తిరిగిన వల్ల నీకు ఏమన్నా యూజ్ వచ్చింది? అట్లా మేము కూడా లీవ్ పెట్టుకొని నేను కూడా 10 రోజులు తిరుగుతా టెంపుల్, నాకు కూడా కలలు వస్తారు దేవరు, అబ్బో నేను పోవాలా మమ్మీ,
బ్రహ్మంగా ఒక నిమిషం. నాకు వెళ్ళాలనిపించింది నేను వెళ్ళానని చెప్పాను. నాకు వెళ్ళాలనిపించింది నేను వెళ్ళానని చెప్పాను.
అసలు నువ్వేం ప్రూవ్ చేద్దామని వచ్చినావు మీడియా ముందుకి?
నేను విగ్రహాలు తీసిన తర్వాత తీయాలనుకుంటున్నాను, అంతకు మించి ఏమీ లేదు ఇక్కడ.
నీకు ఎవ్వరు సపోర్ట్ అయితే ఎవ్వరు సపోర్ట్ చేయరు. గవర్నమెంట్ సపోర్ట్ లేనిది ఏ ఆడపిల్ల ముందుకు రాదు. సో ముఖ్యంగా ఒక ఆడపిల్ల ఇంట్లోకి వెళ్ళి బయటికి రావడం అంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితిలో ఉన్న సిచ్యువేషన్లో మీ అమ్మ చదువు అంతా పక్కన పెట్టేసి, నీకు వంటలు వచ్చా? వచ్చా రావా?
కుకింగ్ వచ్చు అక్క, వచ్చు.
వంటలు మాత్రం నేర్పించింది. రేపు ఒకటికి ఇస్తే నువ్వు వండాలి కాబట్టి ఖచ్చితంగా.
నేను చేసుకోను అక్క పెళ్ళి.
వండకపోతే ఏం చేస్తావు చేసుకోకపోతే?
చేసుకోను. నేను పెళ్లి చేసుకోను.
ఇదే ఇదే ఇక ఇంతేనా పంతం?
లోకాన్ని కాపాడతావా?
భవిత భవిష్యత్ ఏంటి చెప్పు ఫస్ట్.
శ్రీనివాస్.
నేను విగ్రహాలు తీసి
భవిత
ఇది కూడా మీరు కొంచెం ఇటు తిరగండి, మీరు అక్కడ దిక్కు మాట్లాడతారా?
భవిత భవిష్యత్ ఏంటి? నేను ఇటే వస్తుందా?
భవిత భవిష్యత్తు అంటే కనుక విగ్రహాలు తీసిన ఒక నార్మల్ గల్లా నేను లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నా. ఒక నార్మల్ గల్లాగా మీరు ఎలా అయితే ఉన్నారో నేను కూడా అలాగే ఉండాలనుకుంటున్నా విగ్రహాలు తీసిన తర్వాత. అంతకు మించి నేను ముందు నుంచి అదే చెప్తున్నాను.
భవిత,
ఆ విగ్రహాలు తీయడం వల్ల నీకు ఉపయోగం ఉంది అంతే, ప్రపంచానికి ఏ ఉపయోగం లేదు.
అంటే ఒక లోపల సంబంధించిన ఎన్నో సంవత్సరాల విగ్రహాన్ని తీసుకొని వచ్చి బయటకు వచ్చిన తర్వాత అదొక ప్లస్సే కదండి, ఏం మైనస్ ఏం అవ్వదు కదా ఒక విగ్రహం వచ్చినంత మాత్రం.
ఎవరికి ప్లస్?
అమ్మ ఎన్నో విగ్రహాలని వెలికి తీస్తూనే ఉన్నారు, ఇప్పుడే కాదు వేల సంవత్సరాల విగ్రహాల్ని కూడా తీస్తున్నారు. మనం రీసెంట్ గా ఎన్నో చూస్తూనే ఉన్నాం తవ్వకాల్లో. అలాంటిది ఇప్పుడు ఈ వీటిని ఒకవేళ గుర్తిస్తే వాళ్ళు తీస్తారు, మీరు ఎందుకు ఇంత పాటు పడుతున్నారు అనేది
నేను పెట్టిన విగ్రహం కాబట్టి, మేము పెట్టిన విగ్రహం కోసం నేను పాటు పడుతున్నాను.
మీరు పెట్టారు.
సో ఇప్పుడు మీ విగ్రహం కోసం అందరినీ కొట్లాడుతున్నారా?
కొట్లాడట్లేదు, కొట్లాడట్లేదు.
అంటే మీ స్వార్థం చూసుకుంటున్నారు ఈడ అంతే.
స్వార్థం ఏముందండి దీంతో?
మీ స్వార్థం కోసం మా టైం వేస్ట్ ఈడ.
సో భవిత గుప్త నిధుల కోసం ఇదంతా నాటకం ఆడుతుందంటే ఏం చేస్తావు?
గుప్త నిధులు నేను ఎక్కడ అన్నానక్క?
నేనంటున్నా
గుప్త నిధుల కోసం నాకు అవసరం కూడా లేదు గుప్త నిధులు.
విగ్రహాలు తీయబోయేవి ఏమన్నా బిందెలు, లంక బిందెలు అందరినీ కప్పుపూచి పట్టకపోదన్న గ్యారంటీ ఏమిస్తావు?
ఏం లేవక్క. ఎవరొచ్చి పట్టుకోపోరు అక్క, ఎవరొచ్చి పట్టుకోపోరు.
భవిత మొత్తానికి చెప్పేదంతా జనాలు నమ్మాలే.
విగ్రహం తీసిన తర్వాత నమ్మని చెప్తున్నా.
ముందు నమ్మమని కూడా నేను చెప్పట్లేదు.
సో నువ్వు చెప్పే దాంట్లో కూడా నిజాయితీగా అనిపించాలి కదా భవిత.
ఎన్నో సంవత్సరాల దానికి నా దగ్గర సాక్ష్యాలు లేవక్క.
సాక్ష్యం లేనప్పుడు వచ్చి నాకు ఈ హెల్ప్ చేయండి జనాలు, ఈ హెల్ప్ చేయండి ప్రభుత్వము అంటే.
నేను ఫస్ట్ అయితే హెల్ప్ కోసమే అడిగాను. నేను చాలా ట్రై చేశాను. నేను ఇవన్నీ మర్చిపోవాలని కూడా నేను ట్రై చేశాను.
అరే నీకు మేము అడిగేది నువ్వు అర్థం చేసుకొని ఒక ఆన్సర్ చేయి. ఇంతవరకు వచ్చి మీడియా సపోర్ట్ చేస్తుంది అని అంటే భవితలో ఎంతో కొంత ఉందని మేము ఇక్కడ దాకా వచ్చి నీతో మాట్లాడుతున్నాము.
అవునక్క, అందుకోసమే కదా అక్క.
కానీ నువ్వు అది ఇది అని ఒక వీడియో లేదు నీ దగ్గర. సో ఏది లేకుండా ఎంతసేపు అని అందరినీ బురుడి కొట్టించుకుంటే నువ్వు కూడా సౌందర్యలాగా అవుతావా?
అశ్విన్తో లేదక్క, సౌందర్య అస్సలు అవ్వను. ఓకేనా?
నువ్వు సెకండ్ అంతే.
సౌందర్య అంటే తెలుసా నీకు?
నేను ఎక్కడ ఉంటావు అక్కడే చూస్తా.
సౌందర్య తెలుసా?
తెలియదా?
మరి ఆమెలా కానని ఎట్లా అంటున్నావు నువ్వు? నీకు తెలిసి అంటున్నావు, తెలియక అంటున్నావు?
మొత్తం ఫేకే అసలు.
మమ్మీ చెప్పేది మీరే అన్నారు.
మాకే నమ్మకం కుదరట్లేదు.
అంటే నీకు తెలియకుండా అంటున్నావు.
సోషల్ మీడియా చూడనన్నావు, మళ్ళీ సౌందర్య తెలుసు అన్నావు, సౌందర్య అవ్వనన్నావు, మళ్ళీ సౌందర్య అలా అవుతాను.
మమ్మీ చెప్పిందండి, మా ఇంట్లో వాళ్ళు చూసారు.
మీ మమ్మీ ఎట్లా చెప్పింది?
ఏం చెప్పారు సౌందర్య గురించి చెప్పండి.
దానికి నీ వల్ల అసలు ఉపయోగం ఏంటి సమాజానికి?
నేను ఉపయోగం గురించి మాట్లాడలేదు, ఉపయోగించి నేను మాట్లాడట్లేదు. నేను విగ్రహాల కోసం వచ్చాను, విగ్రహం తీయడానికి మాత్రమే నేను ఫైట్ చేస్తున్నాను, అంతకు మించి ఏం లేదు.
జనాలకు ఉపయోగం ఉందని ఇందాకే చెప్పినావు నువ్వు.
విగ్రహం వస్తే అందరికీ ఉపయోగమే కదా.
వస్తుందని కూడా చెప్పినావు నువ్వు.
అవును, నాకు తెలిసింది నేను చెప్పాను, అది జరుగుతుంది.
వస్తుందని చెప్పినావు.
అవును, వస్తుంది ఖచ్చితంగా.
ఎక్కడ ప్రళయం వస్తుంది?
ఏమవుతుంది అసలు ప్రళయం అంటే ఎలా?
ప్రళయం అంటే కనుక నేను ఇంతవరకు నేను స్టాప్ చేయలేదు, నేను స్టాప్ చేయను కూడా.
ఇప్పుడు మీరు ఏదో ఒక మా సపోర్ట్ కోసం మీరు చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు ఏ ఉపయోగం లేకుండా జస్ట్ మీ ఉపయోగం కోసం అక్కడ గుళ్ళో ఎందుకు తవ్వకాలు చేయాలంటారు?
నేను తవ్వకాలంటే విగ్రహం తీయాలని చెప్పాను, అది కూడా పక్కనున్న ప్లేస్, గుడ్డుకి ఏం కాదని చెప్పాను. నేను చెప్పేది ఏంటంటే కనుక జస్ట్ విగ్రహం కోసం మాత్రమే నా ఫైటింగ్, ఏ దాని కోసం కాదు.
ఏంటి ఫైనల్ ఏం కోరుకుంటున్నావు?
విగ్రహాల కోసం మాత్రమే, ఇంకేం లేదు. విగ్రహం తీయాలి.
ఫేక్ ఇప్పుడు అందరూ అంటుంది నువ్వు
సరే, నేను ప్రూవ్ చేసుకుంటా, నేను రియల్ అని ప్రూవ్ చేసుకుంటా, ఖచ్చితంగా చేసుకుంటాను.
ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోవాలమ్మా.
ఇంకా ప్రూఫ్ చేసుకోవడానికి అది ఎంత టైం?
సంవత్సరాలు ఏమంటే నేను ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుంటాను.
ఒక టైం
పోరాటం అనేది ఇప్పటి వరకు ఒక్క రోజుతో అయిపోయేది కాదు కదా.
యుద్ధం అని దీనికి పోరాటం, ఇది బాగుంది కదా. పోరాటం అంటే ఎంత
యుద్ధం లేనిది,
యుద్ధం లేని రాజు కూడా గెలవడు, అర్థమైంది.
రాజు కూడా గెలవలేరు కదా.
కానీ మీ యుద్ధం ఏందని అడుగుతున్నా.
మా యుద్ధం అనేది విగ్రహాల గురించి అండి.
ఆ విగ్రహం ఎవరికి సంబంధించిందని అడుగుతున్నా ఆమె.
నాగలోకానికి సంబంధించింది ఇది.
ఆ?
నాగలోకానికి. అప్పుడు మేము తయారు చేసిన విగ్రహం అది, ఇంకెవరు కాదు.
ఆ లోకం ఆ లోకం ఏడా?
పాతాళ లోకం.
పాతాళ లోకం ఇక్కడ.
పాతాళ కింద నేల కింద ఉందండి, భూమి కింద. మరి వెళ్ళి చూసుకున్నాడు.
సరే, ఇప్పుడు
ఎందుకు రాలేదు ఈ రోజు ప్రెస్ మీట్ కి?
నేను టెంపుల్
హస్బెండ్
సారీ.
హస్బెండ్
ఇప్పుడు హస్బెండ్
పూర్వజన్మల హస్బెండ్ ఎందుకు రాలేదు?
పూర్వ జన్మలు ఇప్పుడు కాదు కదండి.
ఇప్పుడు ఎందుకు రాలేదు అంటే మొన్నటి వరకు అంతా మీడియాలో మీరు ఉన్నారు కదా, కలిసి ఉన్నారు కదా.
ఎక్కడ కలిసి ఉన్నామండి మేము?
ఇంటర్వ్యూ ఇచ్చారు కదా కలిసి.
నేను ఒకటే మూడు మాత్రం ఒక్క రోజు మాత్రం ఇచ్చాము మేము ఇంటర్వ్యూ కూడా.
అదే
అవును, ఒక్క రోజే ఇచ్చాము.
అయినా మరి ఇప్పుడు ఎందుకు రాలేదు ప్రెస్ మీట్?
ఒక్క రోజే ఇచ్చాము, మేము కలిసేం లేము. మేమేం నాటకాలు కూడా అతనికి టెంపుల్ ఉంది.
అంటే ఇది అర్థమైంది ఏంటంటే
ఫైనల్లీ నేను విగ్రహాల కోసం నేను అసలు పోరాటం అయితే ఆపను.
ఓకే, సంతోషం.
ఓకే,
thanks అని చెప్పండి.
Thank you so much అందరూ.
మీరు చెప్పండి అండి.
మీడియా అందరికీ నా కృతజ్ఞతలండి. అందరు నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మాది ఫేక్ అనేది ప్రజల ముందన్నే నిరూపించండి.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.